సువార్తకు ఆత్మలను రక్షించే శక్తి ఉన్నది కాబట్టి మనము సిగ్గుపడకుండా ప్రకటించాలి. సువార్తకు ఆత్మలను రక్షించే శక్తి ఉన్నది. ఒక వ్యక్తి చీకటిలో ఉన్నటువంటి వ్యక్తి వెలుగులోకి రావాలంటే, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి వ్యక్తి బ్రతకాలంటే, నిష్ప్రయోజకులుగా ఉన్నటువంటి వారు ప్రయోజకులుగా మారాలంటే, మోడు బారిన బ్రతుకులు చిగురించాలంటే, నిరాశ నిస్పృహలో ఉన్న వారికి నిరీక్షణ కలగాలంటే యేసు ప్రభు వారిని గురించిన సువార్తను ప్రకటించాలి. సువార్తకు మాత్రమే ఆత్మలను రక్షించే శక్తి ఉన్నది. కాబట్టి ఈ సువార్తను మనం ఎలా ప్రకటించాలి? ఈ సువార్తను ప్రకటించడానికి మనం సిగ్గుపడకూడదు. ఈ సువార్తను ప్రకటించడానికి మనము భయపడకూడదు. ఈ సువార్తను ప్రకటించడానికి మనము వెనుకంజ వేయకూడదు. ప్రియమైనటువంటి వారలారా, రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వచనంలో ఏముంటుందంటే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను అంటాడు. ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థులకు రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఒక ఆత్మను రక్షించే శక్తి సువార్తలో ఉన్నది. ఆత్మలు రక్షించబడాలంటే సువార్తను ప్రకటించాలి. ఆ సువార్త క్రీస్తును గూర్చినటువంటి వార్తే సువార్త. యేసు ప్రభు వారు కల్వరిలో చేసిన కార్యమును మనము ధైర్యంగా సిగ్గుపడకుండా ప్రజలకు ఎప్పుడైతే ప్రకటిస్తామో ఆత్మలు రక్షించబడతాయి, ప్రజలు మారు మనసు పొందుతారు, ప్రజలు పశ్చాత్తాపడతారు, ప్రజలు యేసు ప్రభు వారి దగ్గరికి ఆకర్షితులు అవుతారు.